మన ఇతిహాసాలు. రామాయణంలో ముఖ్య ఘట్టాలు. శ్రీమద్ రామాయణం ఆదికావ్యం అంటే ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రంథం. దీనిని వాల్మీకి మహర్షి సంస్కృతంలో రచించాడు. ఇది శ్రీరాముని జీవిత చరిత్ర లేదా ప్రయాణాన్ని వివరిస్తుంది. ఇందులో ఆరు కాండలున్నాయి. ఒకటి బాలకాండ, రెండు అయోధ్యకాండ, మూడు అరణ్యకాండ, నాలుగు కిష్కింధకాండ, ఐదు సుందరకాండ, ఆరు యుద్ధకాండ. ఏడవది అయిన ఉత్తరకాండ తరువాత చేర్చబడింది. మొదటిది బాలకాండ గురించి తెలుసుకుందాం. అయోధ్య నగర మహారాజు దశరథుడు. ఆయనకి ముగ్గురు భార్యలు. చాలా కాలం సంతానం లేక పుత్రకామేష్టి యాగం చేశాక ఆయనకు నలుగురు పుత్రులు కలుగుతారు. కౌసల్యకి రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నులు జన్మిస్తారు. కులగురువైన వశిష్ఠ మహర్షి వద్ద వారు విద్యాభ్యాసం చేస్తారు. ఈ రాజకుమారుల జననం, విద్యాభ్యాసం వశిష్ఠ మహర్షి ద్వారా జరుగుతాయి. వీరి వివాహం విశ్వామిత్ర మహర్షి ద్వారా జరుగుతుంది. విశ్వామిత్ర మహర్షి తన యాగ సంరక్షణకై రామలక్ష్మణులను తన వెంట తీసుకొని వెళ్ళి వారలకి బల, అతిబల అనే విద్యలను, తన తపస్సుచే సాధించిన అనేక విశేషమైన అస్త్రాలను రామునికి ప్రసాదిస్తాడు. అంటే స్పెషల్ ట్రైనింగ్ అన్నమాట. తరువాత వారిని మిథిలానగర రాజైన జనక మహారాజు వద్దకు తీసుకొని వెళ్తాడు. అక్కడ జనకుడు తన కూతురైన సీత యొక్క స్వయంవరం ప్రకటిస్తాడు. శివధనస్సు ఎక్కుపెట్టిన వారికి సీతను ఇచ్చి వివాహం చేస్తానని షరతుతో ఎందరో రాజులు ప్రయత్నించి ఓడిపోయారు. విశ్వామిత్ర మహర్షి అనుమతితో శ్రీరాముడు శివధనస్సు ఎత్తి ఎక్కుపెట్టి సీతను వివాహమాడుతాడు. మహర్షుల సలహాతో అప్పుడే జనకుని కూతురైన ఊర్మిళను లక్ష్మణునికిచ్చి, ఆయన తమ్ముడి కూతుళ్లను భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం జరిపిస్తారు. దశరథుడు తన నలుగురు కొడుకులతో కోడళ్లతో అయోధ్యకు వెళ్ళి ఆనందంగా రాజ్యపాలన చేస్తూ కాలం గడుపుతూ ఉంటారు.
రెండవది అయోధ్యకాండ. దశరథుడు రామునికి యువరాజ పట్టాభిషేకం చేయాలని సంకల్పిస్తాడు. కైకేయి దాసి అయిన మంధర భరతుని యువరాజుని చేయాలని కైకేయిని ప్రేరేపిస్తుంది. పూర్వం యుద్ధంలో కైకేయి దశరథుని ప్రాణాలు కాపాడినప్పుడు దశరథుడు ఆమెకు రెండు వరాలిస్తానని మాట ఇచ్చాడు. వాటిని ఇప్పుడు కోరమని, వాడమని మంధర సలహా ఇస్తుంది. ఈ విధంగా కైక దశరథుని తాను అడిగిన వరాలు ఇవ్వమని దశరథుని నిర్బంధిస్తుంది. ఆడిన మాట తప్పలేక, ఆమె అడిగిన వరాలు ఇవ్వలేక దశరథుడు సంకట స్థితిలో పడతాడు. కైక రాముని పిలిచి పద్నాలుగు ఏళ్ళు వనవాసం చేయమని, భరతునికి పట్టాభిషేకం జరగాలని తన రెండు వరాలు చెల్లించమని చెబుతుంది. రామునితో పాటు సీత, వారితో పాటు లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళిపోతారు. పుత్రశోకంతో దశరథుడు మరణిస్తాడు. మేనమామల రాజ్యం నుంచి వచ్చిన భరతుడు జరిగిందంతా తెలుసుకొని చిత్రకూట పర్వతం మీద ఉన్న రాముని వద్దకు వెళ్ళి తిరిగి అయోధ్యకు రమ్మని కోరతాడు. కానీ రాముడు మనమందరం తండ్రి మాట చెల్లించాలని చెప్పి భరతుడు కోరగా తన పాదుకలను ఇస్తాడు. భరతుడు ఆ పాదుకలకే పట్టాభిషేకం చేసి తాను మాత్రం నంది గ్రామంలో ఉంటూ వాటి తరపున రాజ్యం పాలిస్తూ ఉంటాడు. మూడవది అరణ్యకాండ. రాముడు సీతాలక్ష్మణులతో కలిసి దండకారణ్యం ప్రవేశిస్తాడు. అక్కడ మునులను సేవిస్తూ వారిని బాధించే రాక్షసులను సంహరిస్తూ పదమూడేళ్లు గడుపుతాడు. అయితే శూర్పణఖ అనే రాక్షసి లంకానగర రాజైన రావణుని చెల్లెలు. శూర్పణఖ రాముని చూచి మోహించి తనను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. ఆ ప్రయత్నంలో శూర్పణఖ సీతను మృంగివేయడానికి వెళ్ళి లక్ష్మణుని చేతిలో ముక్కు చెవులు కోయబడి ప్రతీకారం తీర్చుకోవడానికి సీతను అపహరించమని రావణుని పురిగొల్పుతుంది. రావణుడు మారీచుడనే రాక్షసుడిని బంగారపు మాయలేడిగా మారి సీతను భ్రమింపచేయమని ఆదేశిస్తాడు. మాయలేడిని చూసి సీత దానిని పట్టి తెమ్మని కోరగా రాముడు దాని వెంట పడతాడు. అది ఎంతకీ దొరక్కపోగా దాని మీద బాణం వేస్తాడు.
మారీచుడు చనిపోతూ హా సీతా, హా లక్ష్మణ అని అరుస్తాడు. ఆ అరుపులు విన్న సీత లక్ష్మణుని రాముని సహాయానికి పంపుతుంది. అక్కడే పొంచి ఉన్న రావణుడు జంగందేవర వేషంలో సీత వద్దకు వచ్చి భిక్ష అడుగుతాడు. ఆమె భిక్ష ఇవ్వడానికి దగ్గరకు వచ్చినప్పుడు ఆమెను పట్టి పుష్పక విమానంలో ఆకాశ మార్గాన తన లంకకు తీసుకొని పోతాడు. తిరిగి వచ్చిన రామలక్ష్మణులు సీత కోసం చుట్టుప్రక్కల వెదుకుతారు. కానీ ఆమె జాడ తెలియక రాముడు విలపిస్తాడు. చాలా దూరంలో వారికి రెక్కలు తెగి మరణావస్థలో ఉన్న జటాయువు అనే పక్షి కనిపిస్తుంది. ఆ పక్షి సీతను లంకానగర రాజైన రావణాసురుడు దక్షిణ దిశగా విమానంలో తీసుకొని వెళుతున్నప్పుడు ఆమె సహాయం కోసం కేకలు వేసింది. తాను ఆమెను రక్షించడానికి ప్రయత్నించగా ఆ రాక్షసరాజు తన రెక్కలు కోసివేశాడని చెప్పి చనిపోతుంది. దానికి దహన సంస్కారం చేసి వారు ఇంకా దక్షిణానికి వెళ్ళగా వారిని కబంధుడనే రాక్షసుడు తినబోగా వారు అతనిని చంపివేస్తారు. శాపం తీరిన గంధర్వుడు వారికి శబరి గురించి చెబుతాడు. వారు ఇంకా ముందుకు వెళ్ళగా గిరిజన తాపసి అయిన శబరి వారికి ఫలాలను సమర్పించి సుగ్రీవుడనే వానరరాజు యొక్క స్నేహం వారికి మంచిది అవుతుందని చెబుతుంది. నాల్గవది కిష్కింధకాండ. తన కోసం వెతుకుతూ వస్తున్న రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు భయపడి వారిని గురించి వివరాలు తెలుసుకొనమని తన మంత్రి అయిన హనుమను పంపుతాడు. హనుమ మారువేషంలో వారి వద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిని సుగ్రీవుని వద్దకు తీసుకొని వెళతాడు. రామ సుగ్రీవులు ఇద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటామని అగ్ని సాక్షిగా ప్రమాణం చేసుకుంటారు. వానర రాజైన సుగ్రీవుడు తన అన్న వాలికి భయపడి దేశదేశాలు తిరుగుతున్నాడు. అన్యాయంగా రాజ్యాన్ని తమ్ముని భార్యను గ్రహించిన వాలిని రాముడు సంహరించి సుగ్రీవుని మరలా రాజుని చేస్తాడు. సుగ్రీవుడు కోట్ల కొలది వానరులను సీతాన్వేషణకై నాలుగు దిక్కులకు పంపుతాడు. రెండు నెలల గడువులో సీత గురించి సమాచారం తీసుకొని రావాలని ఆదేశిస్తాడు.
దక్షిణ దిశగా వెళ్ళే జట్టులో ఉన్న హనుమకు శ్రీరాముడు తన ఉంగరాన్ని ఇచ్చి సీతకు ఆనవాలుగా చూపమని చెబుతాడు. అంగదుని నాయకత్వంలో జాంబవంతుని సలహా ప్రకారం కొండలు, గుహలు, అడవులు అన్నీ గాలించి సముద్ర తీరం చేరుతారు. ఇంకా ఎక్కడ వెతకాలో తెలియక అందరూ నిరాహార దీక్షతో ప్రాణాలు వదిలేద్దామని నిశ్చయించుకొని రాముని కథను, తాము చేసిన ప్రయత్నాల గురించి చెప్పుకుంటూ ఉండగా జటాయువు అన్న అయిన సంపాతి ఆహారం కోసం అక్కడకు వచ్చి వారి మాటలు విని వారి వివరాలు అడుగుతాడు. రాముని భార్య అయిన సీతను వెదకటానికి వచ్చిన వారని తెలుసుకొని వంద యోజనాల దూరంలో సముద్రంలో ఉన్న లంకానగరంలో సీత ఉన్నదని తెలియచేస్తాడు. వానరులు సంతోషించి ఎవరు అంత దూరం ఎగిరి వెళ్ళి సీతను చూసి మరలా రాగలరు అని చర్చించుకుంటారు. జాంబవంతుని సూచన మేరకు అంగదుని అనుమతితో హనుమ సముద్రాన్ని లంఘించడానికి పూనుకొంటాడు. ఐదు సుందరకాండ. సముద్రం మీద ఎగిరి వెళుతున్న హనుమకు దారికి అడ్డంగా సముద్రంలో నుండి ఒక పర్వతం పైకి వస్తుంది. హనుమ కోపంతో దాన్ని ఢీకొంటాడు. అప్పుడు ఆ పర్వతరాజైన మైనాకుడు, హనుమా, నీకు విశ్రాంతి కలుగచేద్దామని సముద్రుడు చెప్పగా నీ మిత్రుడుగా నేను వచ్చాను అని చెబుతాడు. అప్పుడు హనుమ తనకు ఇప్పుడు విశ్రాంతి కొరకై ఆగే సమయం లేదని, రామకార్యం వెంటనే సాధించడం ముఖ్యమని చెప్పి నేటి భాషలో షేక్ హ్యాండ్ ఇచ్చి ముందుకు సాగుతాడు. మైనాకుడు అతడు విజయుడై తిరిగి రావాలని శుభాకాంక్షలు చెబుతాడు. తరువాత దారిలో సురస అనే నాగదేవత తన నోరు పెద్దగా తెరచి హనుమను మృంగడానికి ప్రయత్నించింది. హనుమ తన శరీరాన్ని ఇంకా పెద్దదిగా పెంచుతాడు. ఆమె అందుకు తగినట్టుగా ఇంకా తన నోటిని పెద్దగా చేస్తూ ఉంటుంది. చివరకు హనుమ తన శరీర పరిమాణాన్ని ఒక్కసారిగా బాగా తగ్గించి ఆమె నోట్లోనికి వెళ్ళి వెంటనే మళ్ళీ బయటకు వచ్చేస్తాడు. ఆమె సంతోషించి, సమయానుకూలంగా నువ్వు ప్రవర్తించగలవో లేదో తెలుసుకోవటానికి నన్ను పంపారు. నువ్వు విజయుడవై తిరిగి వస్తావు అని ఆశీర్వదిస్తుంది.
ఇంకా ముందుకు వెళుతున్న హనుమ తన వేగం ఎందుకు తగ్గిపోతోందో అని క్రిందకు చూడగా సింహిక అనే రాక్షసి తన నీడను పట్టి లాగుతోందని గ్రహిస్తాడు. దానిని సంహరిస్తాడు. ఈ విధంగా హనుమ అన్ని రకాలైన అడ్డంకులను అధిగమించి లంకను చేరుతాడు. లంకా నగరంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించగా లంకిణి అంటే లంకానగర రక్షకురాలు ఆమె చూసి అతనిని అడ్డగిస్తుంది. హనుమ దానిని ఓడించి చిన్న పిల్లి సైజులోకి తనను తాను తగ్గించుకొని లంకలోకి ప్రవేశిస్తాడు. అక్కడ అన్ని భవనాలను, తోటలను వెతికి సీత ఎక్కడా కనబడక చివరికి రావణుని అంతఃపురంలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ అన్ని మూలలు వెతికి రావణుని భార్య అయిన మండోదరిని చూసి సీత అని భ్రమిస్తాడు. తప్పు తెలుసుకొని మళ్ళీ అన్ని ప్రాంతాలు గాలిస్తాడు. కానీ సీత కనబడక ఏమి చేయాలి అని చింతిస్తాడు. రాముని తలచుకొని ధైర్యం తెచ్చుకొని అశోకవనంలో ప్రవేశిస్తాడు. అక్కడ కూడా అంతటా వెదుకుతూ ఒక చెట్టు క్రింద ఒక తేజోమూర్తి అయిన స్త్రీ మాసిన బట్టలతో దీన వదనంతో రాక్షస స్త్రీలు చుట్టూ కాపలాగా ఉండగా దుఃఖిస్తూ ఉండటం గమనించి ఆమెయే సీత అని భావించి దగ్గరలో ఉన్న ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడు. రావణుడు తెల్లవారకుండానే తన పరివారంతో ఆమె వద్దకు రావడం చూస్తాడు. రావణుడు ఎన్ని రకాలుగా ఆశ చూపినా, ఎన్ని విధాలుగా భయపెట్టినా సీత అతనికి లొంగలేదు. తనను ఇప్పటికైనా తన భర్త అయిన రాముని వద్దకు చేర్చి చేసిన తప్పుకు క్షమార్పణ అడగమని, లేకపోతే రాముడు తప్పక లంకతో పాటు రావణుని నాశనం చేస్తాడని ధైర్యంగా నమ్మకంగా చెబుతుంది. రావణుడు కోపంతో ఇంకా రెండు నెలలలో తన మాట వినకపోతే రాక్షస స్త్రీలకు ఆమెను ఆహారంగా ఇస్తానని బెదిరించి వెళ్ళిపోతాడు. సీత భయంతో, బాధతో తనను ఎవరూ రక్షించేవారు లేరని నిరాశతో ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటుంది. చెట్టుపై నుండి ఇదంతా చూస్తున్న హనుమ రామకథను వినిపించడం ద్వారా ఆమెకు ఆశను కలిగిస్తాడు. తరువాత చెట్టు దిగి ఆమెకు రాముని ఉంగరాన్ని ఇచ్చి నమ్మకం కలిగిస్తాడు.
సీత హనుమ నిజంగానే రాముడు పంపగా వచ్చాడు అన్న విశ్వాసంతో అతనితో రామలక్ష్మణులకు తన పరిస్థితిని వివరించి వెంటనే తనను రక్షించడానికి రమ్మనమని చెప్పమని కోరుతుంది. తన జుట్టులోని మణిని తన గుర్తుగా చూపమని హనుమకు ఇస్తుంది. హనుమ ఆమె అనుమతితో కొన్ని పళ్ళు తింటానని చెప్పి ఆ వనంలోని వృక్షాలను పెకలించి అక్కడ ఉన్న కాపలా రాక్షసులను చంపివేస్తాడు. ఇది తెలిసిన రావణుడు హనుమను శిక్షించడానికి ఎంతోమంది బలవంతులైన రాక్షసులను సైన్యంతో సహా పంపిస్తాడు. కానీ హనుమ వారందరినీ సంహరిస్తాడు. చివరకు రావణుని పుత్రుడైన ఇంద్రజిత్తు హనుమను బ్రహ్మాస్త్రంతో బందీ చేసి రావణ సభకు తీసుకొని వెళతాడు. అక్కడ హనుమ కూడా తాను రాముని దూతగా వచ్చానని, సీతను రామునికి అప్పగించి తన రాజ్యాన్ని వంశాన్ని కాపాడుకోమని హితవు చెబుతాడు. కానీ రావణుడు అతని తోకకు నిప్పు పెట్టమని ఆజ్ఞాపిస్తాడు. కట్లు తెంచుకొని మండుతున్న తోకతో హనుమ ఎగురుతూ లంకా నగరాన్ని దహనం చేస్తాడు. తరువాత నీటితో తోకను చల్లార్చి సీత క్షేమంగా ఉందని తెలుసుకొని తిరిగి సముద్రాన్ని దాటి తన కోసం ఎదురుచూస్తున్న వానరులతో సహా రాముని వద్దకు వెళ్ళి సీత ఆనవాలుగా ఇచ్చిన చూడామణిని రామునకు ఇస్తాడు. ఆమె రాముడు వచ్చి తనను రక్షిస్తాడు అనే ఆశతో బ్రతికి ఉన్నది అని తెలియజేస్తాడు. ఆరవది యుద్ధకాండ. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు వానర సేనలతో కలిసి సముద్ర తీరానికి చేరుకుంటారు. అక్కడ రావణుని తమ్ముడైన విభీషణుడు తన మంత్రులతో కలిసి వచ్చి రాముని శరణు కోరుతాడు. రాముడు అతనిని లంకానగరానికి రాజును చేస్తానని మాట ఇస్తాడు. రాముడు సముద్రుని ప్రార్థించి ఆయన సలహా మేరకు తేలుతున్న రాళ్లతో వారధి అంటే బ్రిడ్జిని కట్టిస్తాడు. దాని మీదుగా వానర సైన్యం లంక చేరుతుంది. రాముడు అంగదుని అప్పగించడానికి ఇష్టపడక యుద్ధానికి కాలు దువ్వుతాడు.
ఆ యుద్ధంలో ఒక్కొక్కరుగా అతని సైన్యాధిపతులు, తమ్ముడు కుంభకర్ణుడు, పుత్రుడు ఇంద్రజిత్తు అందరూ సంహరింపబడతారు. రావణుని భార్య అయిన మండోదరి ఇప్పటికైనా తప్పు ఒప్పుకొని సీతను రామునికి ఇచ్చేయమని వేడుకుంటుంది. కానీ రావణుడు ఆమె మాటను కూడా లెక్క చేయక రామునితో యుద్ధానికి తలపడతాడు. ఘోరమైన యుద్ధం జరుగుతుంది. రామబాణానికి రావణుడు చనిపోతాడు. రాముడు విభీషణుని రాజుని చేసి సీతను తీసుకురమ్మనమని చెబుతాడు. సీతను చూసి రాముడు, పది నెలలు రాక్షసుని చెరలో ఉన్న నిన్ను ప్రజలు రాణిగా అంగీకరించరు, కాబట్టి నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళవచ్చు అని పలుకుతాడు. సీత అగ్ని ప్రవేశం చేస్తుంది. అగ్నిదేవుడు చల్లబడి సీత మహాపతివ్రత, ఆమెను స్వీకరించమని చెబుతాడు. అప్పుడు రాముడు సీత పరిశుద్ధురాలని లోకానికి తెలియపరచడానికి నేను ఈ విధంగా ప్రవర్తించాల్సి వచ్చింది అని సీతాలక్ష్మణులతో వెంటనే అయోధ్యకు పుష్పక విమానంలో బయలుదేరుతాడు. అందులో వానర వీరులు, విభీషణుడు మొదలైన వారందరూ కూడా రాముని పట్టాభిషేకం చూడడానికి అయోధ్యకు వస్తారు. భరతునితో పాటు రాముడు అయోధ్యకు తిరిగి వస్తాడు. శ్రీరాముని మహారాజు పట్టాభిషేకం మహావైభవంగా జరుగుతుంది. సీత పట్టపు రాణి అవుతుంది. భరతుని యువరాజును చేస్తారు. సుగ్రీవుడు, విభీషణుడు వారి వారి పరివారంతో వారి రాజ్యాలకు వెళ్ళిపోతారు. హనుమ శ్రీరాముని బంటుగా ఆయనతోనే ఉండిపోతాడు. అయోధ్య ప్రజలందరూ రాముని రాజ్యంలో ఎటువంటి అలజడులు, అశాంతి లేకుండా సుభిక్షంగా ఉంటారు. శ్రీరాముడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యం చేసి భూమి మీద ధర్మాన్ని సంరక్షించి ఆదర్శ పాలనకు ఉదాహరణగా నిలిచాడు. ఉత్తరం నుండి దక్షిణ సముద్రం వరకు, తూర్పు నుండి పడమరకు మొత్తం భారతదేశంలో రామరాజ్యం ఏర్పడింది. సంపూర్ణ భారతదేశంలో ఇప్పటికీ ఆదర్శరాజ్యం అంటే రామరాజ్యం అని కీర్తించబడుతోంది.